వారణాసి సెట్స్ వచ్చి షూటింగ్ చూడొచ్చా అని హాలీవుడ్ Director James Cameron మన టాలీవుడ్ డైరెక్టర్ దర్శక ధీరుడు SS Rajamouli ని కోరారు. ఇలా అడిగిన వెంటనే రాజమౌళి ఎంతో థ్రిల్ అయ్యారు. సో డిసెంబర్ 19న avatar ఫ్రాంచైజీస్ లో భాగంగా Avatar 3 Fire and Ash రాబోతుంది. ప్రమోషన్స్ లో భాగంగా ఇండియాలో కూడా వినూత్నంగా ప్రమోషన్ నిర్వహించారు మేకర్స్. ఈ సందర్భంగా రాజమౌళి avatar 3 చిత్రాన్ని చూసి ఈ సినిమాలోని సన్నివేశాలు ఎలా ఉన్నాయి, మేకింగ్ ఎలా ఉంది, ఇలాంటి పలు ఆసక్తికరమైన విషయాలను వీడియో కాల్ ద్వారా జేమ్స్ కెమెరూన్ తో పంచుకున్నారు. అంతేకాదు, avatar 3 సినిమా చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నాకు అదే సన్నివేశాలు వెంటాడాయని చెప్పేసి రాజమౌళి కెమెరూన్ తో పంచుకున్నారు. ఈ సందర్భంగా జేమ్స్ కెమెరూన్ కూడా వారణాసి సినిమాకు సంబంధించి అప్డేట్స్ అడిగారు. గత సంవత్సరం నుంచి వారణాసి షూటింగ్ జరుగుతుందని, మరో 7-8 నెలల పాటు షూటింగ్ జరగాల్సి ఉందని, ప్రస్తుతం షూటింగ్ దశలో వారణాసి ఉందని చెప్పేసి రాజమౌళి సమాధానం ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారణాసి సెట్స్ కి నేను వస్తాను, పులులతో సన్నివేశాలు చిత్రీకరించేటప్పుడు ఒకసారి చెప్పమని చెప్పేసి కెమెరూన్ సరదాగా తెలిపారు. సో మీరు నిజంగా వారణాసి సెట్స్ కు వస్తే మా వారణాసి టీం అందరికీ కాదు, ఎంటైర్ టాలీవుడ్ ఇండస్ట్రీ థ్రిల్ అవుతుందని చెప్పేసి రాజమౌళి తెలిపారు. ఇక వారణాసి సినిమాకు సంబంధించి Avatar Fire and Ash December 19 ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఈ సినిమాకి సంబంధించి రాజమౌళి ప్రమోషన్స్ లో భాగంగా ముందే సినిమా చూశారు. చూసిన తర్వాత ఈ సినిమాలో ఉన్న సన్నివేశాల గురించి, హీరో గురించి, అలాగే ఇందులో ఉన్న మేకింగ్ విజువల్స్ సంబంధించి, ఇందులో ఉన్న విఎఫ్ఎక్స్ వర్క్ సంబంధించి పలు అంశాలను కెమెరూన్తో పంచుకున్నారు. మొత్తం మీద ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాదు, దీనికి సంబంధించిన న్యూస్ ఏదైతే ఉందో పలు వెబ్సైట్లలో వైరల్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 19 రాబోతున్న avatar 3 సరికొత్త రికార్డులు నెలకొల్పుతుందని చెప్పేసి టీంతో పాటు ప్రతి ఒక్కరు ఎంతో నమ్మకంగా ఉన్నారు. సో చూద్దాం మరి avatar 3 ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో.